ఇటీవల మంత్రి పెద్దిరెడ్డికి అలాగే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం తారాస్థాయిలో నడుస్తుంది, మనందరికీ తెలుసు. వారిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనే స్థాయిలో విభేదాలు ఉన్నమాట వాస్తవం. అయితే వాస్తవానికి జ kiran kumar reddy తాను ముఖ్యమంత్రిగా తప్పుకున్న తర్వాత ఇప్పటి వరకు కూడా పెద్దగా రాజకీయాల్లో కనపడలేదు. కానీ ఇప్పుడు రాజంపేట నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా, అంటే వాస్తవానికి బీజేపీ అభ్యర్థి కూటమి అభ్యర్థిగా రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కిరణ్ కుమార్ రెడ్డికి ఏదో కాలం కలిసి వచ్చి కాళ్ళు పట్టుకుని ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి అప్పట్లో పెద్దిరెడ్డి విమర్శలు చేయటంతో మొదలైన ఈ యుద్ధం నేటికి కొనసాగుతుంది. ఆ రోజు నువ్వే నా కాళ్ళు పట్టుకున్నావని చెప్పి ఆ kiran kumar reddy కూడా కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే గత నెల పద్నాలుగు పదిహేనవ తేదీల్లో kiran kumar reddy కేంద్ర ఎన్నికల సంఘానికి అలాగే అమిత్ షాకి వీరందరికీ కూడా ఒక లేఖ రాశారు. ఏమని? గత ఐదేళ్లుగా పుంగనూరులో అవినీతి అరాచకాలు తాండవిస్తున్నాయి. ఆ ఎర్రచందనం దగ్గర మొదలు పెడితే అనేక అక్రమాలు, ఇసుక, శాండు, ల్యాండు, వైను అని లేకుండా అన్నిట్లో కూడా తీవ్ర స్థాయిలో అక్రమాలు జరిగాయి. అన్నిటికీ మించి ఏదైతే తిరుపతిలో ఉప ఎన్నికలు జరిగాయో పార్లమెంట్కి, అందులో పక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి తమిళనాడు నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఓట్లు వేయించడం దగ్గర మొదలుపెట్టి, అలాగే ఏదైతే ఆ ఎపిక్ కార్డులు మనకు తెలుసు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ని ఆ గిరీషాన్ని సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్. మళ్ళీ తర్వాత రీసెంట్గా పోస్టింగ్ ఇచ్చినట్టు ఉందనుకోండి. ముప్పై నాలుగు వేల ఓటర్ ఐడి కార్డులు దుర్వినియోగం చేయటం, ఏదైతే డౌన్లోడ్ చేసి తిరుపతి ఎన్నికల్లో దొంగ ఓట్లకు వాడటం, వీటన్నిటినీ కూడా పూసగుచ్చినట్టుగా కేంద్ర ఎన్నికల సంఘానికి అలాగే అమిత్ షాకి నరేంద్ర మోదీకి కూడా రాయడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ కోరటం జరిగింది. అయితే తాజాగా మళ్ళీ ఎన్నికల కమిషన్కి మరొక లేఖ అయితే రాశారు. ఈ లేఖతో మరొక్కసారి ఈ వ్యవహారం తెర మీదకు వచ్చింది. ఏదైతే పుంగనూరులో అరాచకాలు జరుగుతున్నాయో వెంటనే పారామిలిటరీ బలగాలను ముందే మోహరించాలి. ఎన్నికలు మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ స్వయ పర్యవేక్షణలో, కొంతమంది ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో జరగాలి. పుంగనూరులో ఎన్నికలు జరిగే ప్రతి చోట కూడా వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేయాలి. అలాగే ముందుగానే పారామిలిటరీ బలగాలు పోలీసులు అదుపులోకి తీసుకోవాలి. అలాగే పెద్దిరెడ్డి ఎన్నికల నిమిత్తం ముందుగానే, ఎన్నికల కోడ్కు ముందుగానే కొంతమందిని అధికారులుగా నియమించుకోవడం జరిగింది. వాళ్ళు పెద్దిరెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్నారు. వారందరినీ తక్షణమే తొలగించాలని చెప్పి kiran kumar reddy అయితే ఇప్పుడు లేఖ రాయడం జరిగింది. ఆల్రెడీ గత నెలలో రాసిన లేఖ గురించి కూడా ఒకసారి గుర్తు చేయడం జరిగింది. సో మంత్రి పెద్దిరెడ్డి రాసిన ఈ లేఖ మీద కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ముఖ్యంగా పుంగనూరులో ఏం జరుగుతుందనే విషయాన్ని అయితే రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని అడిగినట్టుగా తెలుస్తుంది. ఒక నివేదిక కూడా తయారు చేసి పంపాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం కోరినట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే సమయంలో పెద్దిరెడ్డితో పాటు ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి వీరిద్దరూ కలిసి రాష్ట్రంలో ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
అధికార పార్టీ కావటంతో వారి శక్తియుక్తులను ఉపయోగించి తమకే ఓటు వేయాలని చెప్పి వారిని బెదిరిస్తున్నారు. దీంతో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి ఓటు వేయటానికి భయపడే పరిస్థితి. కాబట్టి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలి. ముఖ్యంగా పుంగనూరు లాంటి ప్రాంతాల్లో పెద్దిరెడ్డి హింసాత్మక ఘటనలు సృష్టించే అవకాశం ఉంది. తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఎన్నికల కమిషన్ పూర్తిగా నిఘా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు kiran kumar reddy అయితే మళ్ళీ కోరటం జరిగింది. ఇప్పుడు ఇదే ఒక్కసారిగా ఉలిక్కిపాటైంది. ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని వివరణ అడిగిందో, అసలు అక్కడ పరిస్థితి ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి సమస్యాత్మక ప్రాంతాలు అక్కడ ఉన్నాయనే విషయం మీద కేంద్ర ఎన్నికల సంఘం స్పందించటం, ఇదే సమయంలో ఏదైతే తిరుపతి దొంగ ఓట్లకు సంబంధించి అసలు ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేంటో తెలపాలని చెప్పి అమిత్ షాకి కూడా ఒక లేఖ రాయటం జరిగింది. ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ తిరుపతి ఉప ఎన్నికలకు సంబంధించి ఏదైనా కూపీ లాగితే పెద్దిరెడ్డి బండారం బయటపడుతుంది, ఎంపీ మిథున్ రెడ్డి బండారం బయటపడుతుంది. ఆ రోజు ఏదైతే ముప్పై నాలుగు వేల దొంగ ఓటర్ ఐడి కార్డులు సృష్టించారో, డౌన్లోడ్ చేశారో, వాటి వెనుక పెద్దిరెడ్డి హస్తం ఉందనే విషయం బయటపడితే ఎన్నికలకు ముందే పెద్దిరెడ్డిని అరెస్టు చేసే అవకాశం ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం గన గత పార్లమెంటులో ఏదైతే ఉప ఎన్నికలు జరిగాయో తిరుపతిలో, అందులో అవకతవకలకు సంబంధించి పెద్దిరెడ్డి పాత్ర ఉంది అని గుర్తిస్తే, కేంద్రం గన ఉంది అని నిర్ధారిస్తే ఖచ్చితంగా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి peddireddy ramachandra reddy మీద అయితే వేటు పడే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి ఆ ప్రాంతం అంతా కూడా ఒకసారి ఒక ఒక రకంగా అలజడి సృష్టించుకోబడింది. అయితే వారిద్దరి మధ్య మాటల యుద్ధం ఇప్పుడు ఆ లేఖలు రాసుకునే వరకు కూడా వెళ్ళింది. ఇక ఇదే సమయంలో ఎన్నికలకు ముందే peddireddy ramachandra reddy తన వర్గాన్ని సిద్ధం చేసుకున్నాడు. అటు తహసీల్దార్ దగ్గర నుంచి ఎస్పీలు, డిఎస్పీలు, ఎస్ఐ స్థాయి వరకు అందరినీ కూడా సెట్ చేసి పెట్టుకున్నాడు. కాబట్టి వీరంతా కూడా ఈ ఎన్నికల్లో పెద్దిరెడ్డికి సహకరిస్తే పుంగనూరులో ఎన్నికలు స్వేచ్ఛగా జరగవు. కాబట్టి kiran kumar reddy ఏమంటాడంటే, ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘంలోని కొంతమంది సభ్యులు స్వయంగా పుంగనూరుని పర్యవేక్షించాలి. ఎక్కడో కూర్చుని పర్యవేక్షిస్తే కుదరదు, ఖచ్చితంగా పుంగనూరు రావాలి. అలాగే పారామిలిటరీ బలగాలు ముందుగానే మోహరించాలి. పెద్దిరెడ్డి అలాగే కొడుకు మిథున్ రెడ్డి వీళ్ళిద్దరూ డబ్బు పంపిణీ దగ్గర నుంచి ఆ తాయిలాల పంపిణీ దగ్గర నుంచి బెదిరింపులకు దిగుతారు. కాబట్టి ముందుగానే పారామిలిటరీ బలగాలు రంగంలో దిగితే ప్రజలకు కొంత ధైర్యం వస్తుంది, అప్పుడే స్వేచ్ఛగా ఓటు వేసే అవకాశం ఉంటుందని చెప్పి తెలవడం జరిగింది. సో ఈ ఈ లేఖలో కొద్దిగా ఘాటుగానే రాయటం జరిగింది. ఇటు కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు ఇటు అమిత్ షాకి కేంద్రానికి కూడా లేఖ రాయటం, ఆల్రెడీ కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే స్పందించడంతో పాటు అమిత్ షా కూడా ఈ విషయాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులోనూ కూటమి అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ ఉన్న నేపథ్యంలో Kiran Kumar రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. గెలిపించుకోవాలంటే పుంగనూరులో peddireddy ramachandra reddy అరాచకాలను ఖచ్చితంగా అడ్డుకోవాలనే ఉద్దేశంతో కేంద్రం కూడా రంగంలో దిగినట్టుగా తెలుస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆ ప్రశ్నించడం జరిగింది. ఆల్రెడీ పుంగనూరు మీద మాకైతే కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. అసలు పుంగనూరులో పరిస్థితి ఏంటి, అక్కడ ఎంతమంది బలగాలు కావాల్సి ఉంటుంది, అక్కడ ప్రత్యేకంగా తీసుకున్నటువంటి చర్యలేంటి, ఎన్ని పోలింగ్ బూతులు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, అందులో ఎన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, ఇలాంటి వాటన్నిటినీ కూడా వివరిస్తూ ఆ సమాధానం ఇవ్వాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనాకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఇటుపక్క అమిత్ షాలో కదలిక, మరోపక్క కేంద్ర ఎన్నికల సంఘంలో కదలిక. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడైతే జోక్యం చేసుకుందో వెంటనే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఈ విషయం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఏదైతే kiran kumar reddy కొన్ని అంశాలను మెన్షన్ చేశారు, బెదిరింపులు కానీ, భయపెట్టడం కానివ్వండి, లేదా ఏదైతే ఆ డబ్బులు పంపిణీ కానివ్వండి, ఈ అంశాలకు సంబంధించి kiran kumar reddy మెన్షన్ చేశారో ఆల్రెడీ గత తిరుపతి ఉప ఎన్నికల్లో ఆ పెద్దిరెడ్డి పాత్రను, మిథున్ రెడ్డి పాత్రను ఎప్పుడైతే మెన్షన్ చేశారో ఈ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టుగా తెలుస్తుంది. రాజంపేట నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న kiran kumar reddy ముందు పుంగనూరు లాంటి ప్రాంతాలలో ఎన్నికలు సజావుగా సాగకపోతే అది ప్రజాస్వామ్యానికే ఆ పెనుముప్పుగా అయితే ఆయన చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆల్రెడీ kiran kumar reddy బీజేపీ అభ్యర్థిగా ఉండటం, ఇదే సమయంలో కూటమి అభ్యర్థిగా ఉండటంతో ఇటు తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా peddireddy ramachandra reddy అరాచకాలకు చెక్ పెట్టాలని chandrababu గారు కూడా ఇప్పటికే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి పుంగనూరులో పెద్దిరెడ్డిని ఓడిస్తామని చెప్పి ఇప్పటికే chandrababu గారు కూడా గతంలో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తంగా ఇప్పుడు రాజకీయం అంతా కూడా పుంగనూరు చుట్టూ తిరుగుతుంది. ఏది ఏమైనా తిరుపతి దొంగ ఓట్లకు సంబంధించి ఏ సమాచారం లీక్ అయినా వెను వెంటనే peddireddy ramachandra reddy మీద అరెస్టు వారెంట్ జారీ చేసే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ నరేంద్ర మోదీ, అమిత్ షా కూడా ఈ విషయం మీద అయితే ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టుగా తెలుస్తుంది. తాజా లేఖ వ్యవహారంతో ఇప్పుడు మరొక్కసారి peddireddy ramachandra reddy ఇరకాటంలో పడినట్టుగా అయింది. నిజంగా కేంద్ర ఎన్నికల సంఘం స్పందించి పూర్తి స్థాయి పర్యవేక్షణ ఏర్పాటు చేసిన, పూర్తి స్థాయి బలగాలను ఏర్పాటు చేసినా ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అది తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకు అంటే ఇప్పటికే తనకు కావాల్సిన వారిని రంగంలో దింపి ఆ బెదిరింపులకు, భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వీటి మొత్తాన్ని గన కట్టడి చేసి స్వేచ్ఛగా ఎన్నికలు జరిగేటట్టు చేస్తే ఖచ్చితంగా peddireddy ramachandra reddy ఓడిపోతాడు. ప్రజలు కూడా తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. పెద్దిరెడ్డి అరాచకాలను, ఆయన కొడుకు అరాచకాలను భరించలేక ఆ విముక్తి పొందడం కోసం ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో ఎన్నికలు గన నిష్పక్షపాతంగా జరిగితే ఖచ్చితంగా అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఆయన కొడుకు మిథున్ రెడ్డికి కూడా అతిపెద్ద ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. ఏది ఏమైనా kiran kumar reddy దెబ్బతో పెద్దిరెడ్డికి ఫ్యూజులు ఎగిరిపోయాయని చెప్పొచ్చు. లేఖ మీద లేఖ రాస్తూ అటు కేంద్రానికి, ఇటు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖలు రాస్తూ పెద్దిరెడ్డి అవినీతి అరాచకాల మొత్తాన్ని కూడా బయట పెట్టే ప్రయత్నం జరుగుతుంది.